ఇంట్లో హాల్లో అందరూ అలా కూర్చొని ఉంటారు. ఇంతలో విష్ణు అయితే వరలక్ష్మి దగ్గరకు వచ్చి వరలక్ష్మిని అందరి ముందు ఇలా అంటూ ఉంటాడు. అసలు ఏంటి వరలక్ష్మి నీ ఉద్దేశ్యం? నీ ఉద్దేశం ఏమనుకుంటున్నావు నువ్వు? ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు? అయినా నువ్వేమనుకొని ఇలా రెచ్చిపోతున్నావు అని చెప్పి విష్ణు వరలక్ష్మిని అందరి ముందు నానా మాటలు అంటూ ఉంటాడు. అది విని వరలక్ష్మి అయితే ఏం మాట్లాడకుండా విష్ణు చంప పగలగొడుతుంది. అది చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక విష్ణు చంప పగలగొట్టడంతో విష్ణు కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక వరలక్ష్మి అయితే విష్ణు చంప పగలగొట్టి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఏమనుకుంటున్నారు అసలు మీరు ఏం చేయాలనుకుంటున్నారు అని చెప్పి విష్ణువుని వరలక్ష్మి కూడా అంటూ ఉంటుంది. అది విని విష్ణు అయితే ఏం మాట్లాడకుండా అలా మౌనంగా ఉండిపోతాడు. తనకి జరిగిన అన్యాయానికి, తనకు జరిగిన అవమానానికి అన్నిటికీ కూడా విష్ణుని వరలక్ష్మి అయితే అనరాని మాటలన్నీ కూడా అంటూ ఉంటుంది. అది చూసి వేదవతి అయితే ఏం చేయలేక అలా మౌనంగా అక్కడే కూర్చొని ఉండిపోతుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక వరలక్ష్మి అయితే విష్ణుని అలా కొట్టి తిట్టడం చూసి పిల్లలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి పిల్లలు కూడా బాధపడుతూ ఉంటారు. వరలక్ష్మి మాత్రం బాధపడుతూ తనకు జరిగిన అన్యాయం గురించి అయితే విష్ణుతో చెప్తూ ఉంటుంది. అది విని విష్ణు అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. ఇదంతా విని పిల్లలు అయితే ఏంటి ఇదంతా ఎప్పుడు జరిగింది, మాకు తెలియకుండా బేబీ ఇన్ని చేస్తున్నాడా అని చెప్పి పిల్లలు అయితే అనుకుంటూ ఉంటారు. ఇదంతా తెలిసి విష్ణు అయితే ఇప్పుడు వీళ్ళందరి ముందు నేను చెడ్డవాడిని అయ్యాను, వీళ్ళందరి ముందు వరలక్ష్మి నన్ను బ్యాట్ చేసిందని చెప్పి అనుకుంటూ ఉంటాడు. If you like this video please subscribe our channel.